ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో యష్మి విషయంలో జరిగిన పెద్ద అన్యాయం ఏంటనేది కనుక చూసుకున్నట్టయితే, మనం నిన్న టాస్క్ చూసాం కదా, తాడు పట్టుకుని ఆడే టాస్క్ ఉంది కదా, ఆ టాస్క్, ఆ తర్వాత మళ్ళీ ఆటో టాస్క్, ఈ ఈరోజు లైవ్లో జరిగిన టాస్క్, వీటన్నిటిని కనుక చూసుకున్నట్టయితే యష్మికి చేతులకి దెబ్బలు తగిలాయి అండ్ తను చాలా వీక్ అయిపోయిందని చెప్పేసి బిగ్ బాస్ సెలైన్ కూడా ఎక్కించాడు. అయితే తన చేతిని కనుక మీరు చూసుకున్నట్టయితే సెలైన్ ప్యాడ్ కూడా ఉంది. అయితే ఏమైంది, తను గేమ్ అంతా ఆడుతోంది, ఇంకా ఏ సెవెన్ గ్లాసెస్ తను పట్టుకుని తీసుకురావాలి. గేమ్ ఏంటో మనకు తెలిసిందే కదా. ఈ గేమ్ ఏంటంటే ఇక్కడ చూడండి, పెద్ద ట్రే ఉంది కదా, ఆ ట్రే బరువుని మోస్తూ దానిపైన నీళ్లు నింపిన గ్లాసుని మోస్తూ అక్కడి నుంచి ఇదంతా ఈ చువ్వలన్నీ దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. అయితే ఆ సమయంలో ఏమైందంటే యష్మికి చేతులు వణికిపోతున్నాయి. అంటే అంతసేపు అలా పట్టుకునేటప్పటికీ తన వల్ల కావట్లా. సరే ఆడాలి ఆడాలి ఆడాలి, ఎలా అయినా కంటెండర్ అవ్వాలి అని చెప్పేసి పాపం ప్రయత్నిస్తుంటే ఆఖరిలో వచ్చి విష్ణుప్రియ ఫట్ అని కొట్టేస్తుంది. అయితే ఇంకా ఆ సమయంలో యష్మి కుప్పకూలిపోతుంది అనమాట. అంటే ఏంట్రా నువ్వు ఇలా చేసావేంటి అని. యాక్చువల్లీ పాపం వాళ్ళ బాధ ఏంటంటే గ్లాసులు పడేయద్దని కూడా కాదు, మొత్తం నేను పట్టుకొని తీసుకొచ్చాను కదా, ఆ శ్రమంతా నాకు చేతులు లాగేస్తున్నాయి, ఫీవర్గా అనిపించింది నాకు. అదేదో నువ్వు ముందే పడేసి ఉంటే ఆ గ్లాస్లో నేను ఇంత ఎఫర్ట్ పెట్టేదాన్ని కాదు, ఎనర్జీ వేస్ట్ అయ్యేది కాదు, నా వల్ల కాకపోయినా నేను ట్రై చేశాను అని చెప్పేసి అంటుంది. ఇంక ఏడ్చేస్తుంది అనమాట, ఏడుస్తూనే ఉంటుంది యష్మి, ఎందుకంటే చాలా పెయిన్ఫుల్గా అనిపించింది తనకి. ఆ సమయంలో నిఖిల్ తనని దగ్గరికి తీసుకుని ఓదార్చి, ప్లీజ్ రా ఏడవద్దురా, it's a game రా అని చెప్పేసి నిఖిల్ ఓదారుస్తాడనమాట. ఇంకా ఎంతమంది ఓదార్చినా కూడా తను చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. సో కానీ ఇది పాపం ఈ బాధని అర్థం చేసుకోవాలి. విష్ణు కూడా ఏంటో తన పిచ్చి గేమ్ ఏంటో తనేంటో అర్థం కాదు. గేమ్ చక్కగా ఎప్పుడూ ఆడదు విష్ణుప్రియ. తను కనుక గేమ్ బాగా ఆడుంటే ఈ పాటికి సీజన్ ఎక్కడికో ఎల్లుండేది.